మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. సాగర్ ఎనిమిది గేట్లను మూసేసిన ప్రాజెక్టు అధికారులు. నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు ఎగువ నుంచి వరద రాక తగ్గడంతో పద్దెనిమిది క్రస్ట్ గేట్లను ఐదు అడుగుల మేరకు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్కు వరద ఉధృతి స్వల్పంగా తగ్గుముఖం పట్టింది. ఎగువ నుంచి వస్తున్న వరద దృష్ట్యా అధికారులు కిందకు వదిలే నీటి పరిమాణాన్ని తగ్గిస్తూ పోతున్నారు. నాగార్జునసాగర్లో ప్రస్తుతం ఎత్తిన ఇరవై ఆరు గేట్లలో ఎనిమిది గేట్లు మూసి పద్దెనిమిది గేట్ల ద్వారా నీటి విడుదల చేస్తున్నారు. సాగర్ నీటి సమాచారం. నాగార్జునసాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులకు గాను ఐదు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు సున్నా అడుగులుగా ఉన్నది. కుడి కాలువ ద్వారా ఎనిమిది వేల ఇరవై మూడు క్యూసెక్కులు, ఎడమ కాలువ ద్వారా క్యూసెక్కులు, ప్రధాన జల విద్యుత్ కేంద్రం ద్వారా ఇరవై తొమ్మిది వేల డెబ్బై క్యూసెక్కులు, పద్దెనిమిది క్రస్ట్ గేట్ల క్యూసెక్కులు, ఎస్ఎల్బీసీ ద్వారా ఒక వెయ్యి ఎనిమిది వందలు క్యూసెక్కులు, వరద కాలువ ద్వారా మూడు వందలు క్యూసెక్కులు, మొత్తం నీటి విడుదల ఒకటి ఎనిమిది మూడు ఏడు ఎనిమిది ఆరు క్యూసెక్కులుగా ఉన్నది. సాగర్ అందాలు చూడడానికి భారీ సంఖ్యలో పర్యాటకులు వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నారు. ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. సాగర్ జలాశయం గేట్ల ద్వారా విడుదలవుతున్న కృష్ణమ్మ అందాలను చూస్తూ పర్యాటకులు తమ ఫోన్లలో సెల్ఫీలు తీసుకుంటూ పరవశిస్తున్నారు.